హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు అయితే శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నారండి. అండ్ ప్రజెంట్ వచ్చేసి కొత్తపేట బ్రాంచ్లో అయితే ఉన్నారు. మీ అందరికీ తెలిసింది కదా, వైట్ హౌస్ న్యూ షాపింగ్ కాంప్లెక్స్లో అయితే ఫస్ట్ ఫ్లోర్లో షాప్ ఉంటుంది. అండ్ ఎప్పుడు రెగ్యులర్గా ఎల్పిటి మార్కెట్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తాను. ఈసారి స్పెషల్ ఈరోజు ఇక్కడి నుంచి ఎందుకు వీడియో చేస్తున్నామో సార్ని అడుగుదాం పదండి.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. Shop address వచ్చేసి కొత్తపేట లొకేషన్లో ఉంటుందండి. డాక్టర్స్ లాడ్జ్ పక్కన వైట్ హౌస్ షాపింగ్ మాల్. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 144, 145 అండి. ఈ 3 డేస్ ఆఫర్లు ఇస్తున్నాను కస్టమర్స్ కోరిక మేరకు అండి. నేను క్లియర్గా చెప్తున్నాను, ఎప్పుడు కూడాను మనం కలర్స్ ఆఫ్ లైఫ్ ఛానల్లో మనం ఈ బ్రాంచ్ నుంచి అయితే మనం వీడియోస్ అది చేయలేదు.
చేయలేదు.
ఎప్పుడు రెగ్యులర్గా మనకి ఎల్పిటి బ్రాంచ్ నుంచి ఉంటుంది. కొంతమంది కస్టమర్స్ చాలా ఫోర్స్ చేసి ఈ బ్రాంచ్లో మాకు ఆఫర్స్ కావాలి, ఈ బ్రాంచ్లోనే మేము కొంటాము, లేదంటే ఎల్పిటికి రామనేసి మాకు కొంచెం ఒక డెడ్ లైన్ కూడా ఇచ్చినారు. అందుగురించి నేను ఈ 3 డేస్ మాత్రం ఇస్తున్నాను అండి. ఇక్కడ చూడండి, పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ మీద కూడా బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయండి. అది కూడాను ఓన్లీ ఫ్రైడే, సాటర్డే, సండే ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. నేను బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను, బెస్ట్ కలెక్షన్ కూడా ఉందండి. ఇప్పుడు వెరైటీ అంతా చూద్దాం.
లాస్ట్ వీక్ అక్కడ నుంచి ఆఫర్స్, ఈసారి కొత్తపేట బ్రాంచ్ నుంచి ఆఫర్స్.
కొత్త
మిస్ అవ్వద్దండి, చాలా మంచి కలెక్షన్ ఉంది. ఫస్ట్ చీరండి, మంచి పైతానీ శారీతో అయితే స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ వెరైటీ చూడండి, మా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి రంక డిజైన్తో పాటు మనకి జరీ వీవింగ్ కూడా వస్తుంది.
అసలు చీర
టూ సైడ్స్ కూడా మనకి పైతానీ బార్డర్ వస్తుంది మా.
ఎంత బాగుందండి, పైతానీ బార్డర్స్తో కొత్తగా ట్రై చేశారు అసలు.
చూడండి,
పళ్ళు చూడండి, ఫుల్ పైతానీ
పైతానీ పళ్ళు వస్తుంది. చూడండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్రొకెట్.
హ్యాండ్స్ మొత్తం పైతానీ వస్తుంది, పైతానీ బార్డర్. వీటిలో మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను. నేను ఎప్పుడు కూడా ఇలాంటి ఆఫర్ కూడా ఇవ్వలేను, మన కస్టమర్స్ కోరిక మేరకు ఇస్తున్నాను.
ఓకే,
ఇంకా మేనేజ్ చేసుకొని ఓన్లీ 1800 రూపీస్ మాత్రమే మా.
1800, 1800 రూపీస్.
జస్ట్ 1800 మా. ఇవన్నీ కూడా మనము 4000 సేల్ చేసిన వెరైటీ.
1800 రూపీస్ ఏంటండి?
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఇది వేరే. ఇప్పుడు ఇంకా ఇదైతే అసలు పట్టు చీరలాగే ఉంది మొత్తం కూడా. అయితే ఇందులో డిజైన్స్ చాలా ఉన్నట్టున్నాయి.
డిజైన్స్ చూడండి,
ఇవెంత సార్ ఇప్పుడు ప్రైస్?
1800 అమ్మా. ఇవన్నీ కూడా ఓన్లీ 1800లోనే.
1800లోనే.
డౌట్ పడకండి, 1800 మీరు వింటున్నది కూడా కరెక్టే.
అదే అసలు అర్థం కాలేదు.
చూడండి,
ఫస్టే ఏదో బాంబు పేల్చినట్టు ఆఫర్ పేల్చేశారు అట్లా.
ఎందుకంటే కస్టమర్స్ నాకు చాలా ఫోర్స్ చేశారు కాబట్టి ఈ బ్రాంచ్ నుంచి ఇస్తున్నా అండి.
1800.
ఈ వెరైటీ కానీ ఈ డిజైన్స్ కానీ ఈ బ్రాంచ్లో మాత్రమే ఉంటుంది. రావాలనుకున్న వాళ్ళు కూడా షాప్ విజిట్ చేయాలంటే కొత్తపేట బ్రాంచ్లోకి రండి.
అదే.
వైట్ హౌస్ షాపింగ్ మాల్లో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది బనారసి ఫ్యాన్సీ.
చూడండి,
బెనారస్ ఫ్యాన్సీ అండి,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీతో వస్తుంది మా.
చాలా లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్గా మెత్తగా.
చూడండి, పై బార్డర్ కూడా మనకి చిన్న బార్డరే కాంజీవరం బార్డర్ వస్తుంది.
ఇదంతా వీవింగ్లోనే ఇచ్చారు ఇక్కడ మొత్తం మీనాకరీ లాగా.
చూడండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
అలాగే బ్లౌజ్ ఇది
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఇది కాంబో ఆఫర్లో ఇస్తున్నాను మా. 2000కి 2 శారీస్.
2000కి 2 శారీస్ అండి, కాంబో ఆఫర్. రెండు చీరలు వస్తాయి 2000 రూపీస్కి. అలాగే ఈ ఆఫర్స్ అన్నీ ఆల్రెడీ చెప్పారు కదా, 3 డేస్ ఉంటాయి, Friday, Saturday and Sunday.
సరే
Friday date ఎంత వస్తుంది సార్? డేట్ కూడా మనం చెప్తే క్లారిటీ ఉంటుంది.
చెప్తాను మా. చూడండి,
16th,
16th అండి, 16th
16th, 16th, 17th, 18th May 2025.
18th మే నెల 2025.
మళ్ళీ తర్వాత ఎప్పుడో చూసినా కూడా క్లారిటీ ఉంటుంది.
2000కి 2 శారీస్, సింగిల్ శారీ లేదండి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి.
ఇప్పుడు ఇవి అన్నీ
చూడండి,
ఇవన్నీ అండి 2000 రూపీస్కి ఏవైనా రెండు చీరలు తీసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది కూడా బనారసి ఫ్యాన్సీలో చిన్న బార్డర్ శారీస్, మేము కంచిలో కంచి బార్డర్ వస్తుంది. చూడండి,
బాగుంది అసలు కలర్ కానీ, అసలు చిన్నగా సింపుల్గా నీట్గా ఉందండి. చిన్న జరీ లైన్స్ ఇచ్చి చిన్న చిన్న బూటా ఇచ్చారు.
చిన్న క్లాత్ కూడా అంతే స్మూత్ వస్తుంది మా ఇది. చూడండి, పళ్ళు కంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి జీరో లైన్స్తో వీవింగ్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ 1350 రూపీస్ మాత్రమే.
1350.
1350 మా.
సో ఇందులో కూడా ఒకే డిజైన్ అని కాకుండా డిజైన్స్ ఉన్నాయండి. చూడండి, ఇప్పుడు డిజైన్ మారింది. ఇంకా ఎక్కువ డిజైన్స్ ఉంటే మనకు కూడా తీసుకోవడానికి ఎక్కువ ఆప్షన్స్ అయితే ఉంటాయి. 1350 రూపీస్లో వస్తాయండి ఈ చీరలన్నీ కూడా.
ఈ ఆఫర్స్ అన్నీ కూడా ఈ బ్రాంచ్లో మాత్రమే ఉంటుందండి, కొత్తపేట బ్రాంచ్లో మాత్రమే ఉంటుంది, ఎల్పిటిలో లేదు.
ఈసారి ఎల్పిటి ఎల్బీ నగర్ బ్రాంచ్లో కాదండి ఆఫర్స్, ఇక్కడ కొత్తపేట బ్రాంచ్లో అనమాట. సో డైరెక్ట్గా రావాల్సిన వాళ్ళు కూడా కొత్తపేట వైట్ హౌస్కి వచ్చేస్తే సరిపోతుంది.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సాటిన్ మా. సాటిన్ వచ్చేసి చూడండి మా,
ఆన్లైన్ ట్రెండింగ్ చీర అని చెప్పొచ్చండి. కలర్ కూడా డార్క్ మెరూన్ వైన్ కలర్లో వచ్చింది, బార్డర్లెస్, మధ్యలో అంతా జరీ వీవింగ్ లైన్స్ ఇట్లా గ్యాప్తో వస్తాయి.
బార్డర్లెస్. ఇది పళ్ళు పార్ట్ మా ఇది. చూడండి, బ్లౌజ్ వచ్చేపటికి మన కాంట్రాస్ట్ వచ్చేసి విత్ సీక్వెన్స్తో బుట్ట వస్తుంది మా ఇది. చూడండి,
బాగుంది, అంటే కాంట్రాస్ట్ మ్యాచింగ్ అట్లా.
చూడండి ఇలా
కానీ ఈ బ్లౌజ్ మళ్ళీ చాలా చీరలకి మనం మ్యాచ్ చేసుకోవచ్చు. అన్నింటికి అట్లాగే ఇచ్చారు.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్రైస్ కూడా బెస్ట్ ఆఫర్లో ఉంది ఇది కూడాను, ఓన్లీ 1500 మా.
1500 రూపీస్లో వస్తాయండి ఈ చీరలు.
అది కూడా ప్రీమియం క్వాలిటీ ఉన్న శారీస్ ఇవి. చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్.
వీటిలో వచ్చేసి ఇన్ని కాంబినేషన్స్, ఓన్లీ 1500. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది సిల్క్ కోట అమ్మ.
సిల్కోటా.
సిల్క్ కోట వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి పటోలా డిజైన్ వస్తుంది ఇది.
పటోలా డిజైన్.
చూడండి,
బార్డర్స్లో అయితే వీవింగ్ జరీ లైన్స్తో తీసుకున్నారండి.
విత్ టెంపుల్ బార్డర్తో ఉంటుంది. చూడండి, కంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ వస్తుంది. చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది. క్లాత్ కూడా అంతే స్మూత్ ఉంటుందండి. ప్రీమియం క్వాలిటీవి సిల్క్ కోట శారీస్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1550 రూపీస్ మాత్రమే.
1550, 1550 రూపీస్ అండి.
చూడండి, ఇవన్నీ కూడా రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి 2500 వరకు సేల్ చేస్తున్నాం. ఇది ఈ 3 డేస్ ఆఫర్లో ఈ బెస్ట్ ఆఫర్ ఇస్తున్నా అండి. ఏ శారీ నచ్చిన ఇమీడియట్ పర్చేజ్ చేసుకోండి. మీరు షాప్ ఇచ్చేసారంటే ఈ వెరైటీలు ఇంకా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా చూసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. మన దగ్గర సిల్క్ కోట వచ్చేసి 1000 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, 5000 వరకు ఉంటుందండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి జామ్దాని కాటన్ అయితే చూడండి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా. జామ్దాని వీవింగ్ శారీస్ అండి. ఎంత బాగున్నాయో, ఎంత చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. మొత్తం చీర అంతా వచ్చింది సార్ ఇది.
చూడండి, స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది మా. చూడండి ఇలా.
ఓకే,
చూడండి, కట్చింగ్లో మాత్రం కొంచెం గ్యాప్ వస్తుంది.
బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ వస్తుంది.
ఇదండి.
చిన్న వీవింగ్ బుట్టా కూడా వస్తుంది.
అంటే చీరలో ఇట్లా ఇలాంటి కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు కదా వీవింగ్లో, దాన్ని బట్టి ఇచ్చారు.
దాన్ని చూడండి, ఇది చూడండి, ఇది గ్రీన్ కలర్లో మనకి బ్లౌజ్ వస్తుంది.
ఇది చిన్న బూటా కూడా ఉంది.
ఇది
బ్లౌజ్ ప్లెయిన్ ఏమి ఇవ్వలేదు.
చూడండి, ఇది కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను, ఓన్లీ 2000 రూపీస్ మాత్రమేమా.
2000 రూపీస్ అండి. చాలా బడ్జెట్లో వస్తున్నాయి, చూడొచ్చు.
అది కూడా ప్రీమియం క్వాలిటీ ఉందమ్మా, చాలా రిచ్ లుక్ ఉంటాయి.
క్వాలిటీ ప్రీమియం ఉంది, సమ్మర్కి కూడా బాగుంటాయి. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది చినాన్ సిల్క్ అమ్మా. ఇది చూడండి, గ్యాప్ బార్డర్ వచ్చేసి అందులో కూడా మనకి బుట్ట వెరైటీ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డాలర్ బుట్ట వస్తుంది, చిన్న బుట్ట వెరైటీ.
చిన్న
టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ విత్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
కలర్ మ్యాచింగ్ చాలా బాగుందండి. Black and red colour combination చూడండి ఒకసారి.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను, ఓన్లీ 1750 రూపీస్ మాత్రమే మా.
1750.
చూడండి, ఇలా ఆల్ అవుట్ జాల్ వీవింగ్ కూడా వస్తుంది. చూడండి, మీనాకరితో చూడండి
ఇంకా గ్రాండ్గా కనిపించాలి అంటే ఆల్ ఓవర్ వీవింగ్లో తీసుకోవచ్చు. అందులోనే కొంచెం లెహరియా ప్యాటర్న్ లాగా కూడా ఇచ్చారు.
చూడండి, ఇది ఒక ప్యాటర్న్.
ఇది ఒక ప్యాటర్న్ చూడండి ఇట్లా.
ఇలా బ్లౌజ్ అనేది మనకి కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి, సాటిన్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చిన్న లైన్స్ వస్తుందండి. చూడండి, ఇలా లెంత్ బార్డర్స్ వస్తుంది. చూడండి, ఇలా బార్డర్లెస్. 1750లో ఇంత మంచి వెరైటీ. ఏ శారీ నచ్చిన ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. అలా
ఆన్లైన్లో కొనొచ్చు, స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చండి. ఇక స్టోర్ వచ్చేసి కొత్తపేట వైట్ హౌస్ షాపింగ్ మాల్లో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది శ్రీ మహాలక్ష్మి సిల్క్స్.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయండి ఈ ప్రైస్లో. బనారసి జార్జెట్లోనే మునియా బార్డర్ శారీస్ ఇవి.
మనకి పళ్ళు పార్ట్లో కూడా మనకి పైతానీ వస్తుంది.
మునియా బోర్డర్,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న బూటా వెరైటీ వస్తుంది మా.
రింకిల్ ఫ్రీ అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్.
చూడండి, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే, గ్రాండ్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే చూడండి ఇలా బుట్ట వెరైటీ వచ్చేసి హ్యాండ్స్ మొత్తం మునియా బార్డర్ వస్తుందండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ 1450 రూపీస్ మాత్రమే.
1450 అండి. చాలా బెస్ట్గా ఉన్నాయి ఈసారి చీరలు అయితే, అసలు అదిరిపోయాయి, ఆఫర్లు అంతకు మించి ఉన్నాయి. అండ్ 3 డేస్ మాత్రమే అండి ఈ ఆఫర్స్ అనేవి. ఇలా చూడండి, ఇంకా మీనాకారీలో ఇంకొక డిజైన్ కూడా వచ్చింది.
ఈ ఆఫర్స్ వచ్చేసి ఓన్లీ కొత్తపేట బ్రాంచ్లో మాత్రమే ఉంటుందండి, ఎల్పిటి బ్రాంచ్లో ఉండదు. ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది. ఏ సారీ నచ్చిన ఇమీడియట్ పర్చేజ్ చేసుకోండి. ఇది డోలా జార్జెట్ మా, చూడండి ప్రీమియం క్వాలిటీ.
డోలా జార్జెట్ అండి, మొత్తం ఫుల్
అలానే శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ వీవింగ్ మా, ఇది ప్రింట్ కాదు, మీరు గమనించినట్లయితే చూడండి ఇలా వీవింగ్లోనే వస్తుంది.
థ్రెడ్స్ చూడొచ్చు ఇక్కడ మీరు.
టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2600.
2600 రూపీస్.
చూడండి, ఈ ఆఫర్స్ ఓన్లీ ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది. ఈ ఆఫర్స్ అనేది మరీ మరీ రాదండి. నెక్స్ట్ వెరైటీ మా బనారసి పట్టు శారీ మా ఇది.
బనారసి పట్టు.
చూడండి, సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో కాంజీవరం కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి డిజైనరీ ఉంటుంది మా. అలానే మనకి సిల్వర్ జరీతో మీనాకరీ కూడా వస్తుంది. చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి.
చాలా గ్రాండ్గా ఉందండి.
చూడండి,
కలర్ కూడా రాయల్ బ్లూ మెరిసిపోతుంది ఇట్లాగా.
గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ వస్తుంది మా. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి శారీ డిజైన్ అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి ఆఫర్లోనే ఇస్తున్నాను. ఓన్లీ 3600 రూపీస్ మాత్రమే మా.
3600.
600. చూడండి, ఇది ఒక డిజైన్.
5000 6000 సేల్ చేస్తున్నారు కదండి బయట అయితే, ఆల్రెడీ మనందరికీ ఐడియానే ఉంటుంది.
ఇలాంటి వెరైటీస్ కావాలనుకుంటే షాప్ అనేది తప్పకుండా విజిట్ చేయండి. నేను కొన్ని మాత్రం శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను. షాప్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూసుకోవచ్చు అండి. క్వాలిటీలు చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ మా ఇది ప్యూర్లో వస్తుంది, టసర్ జార్జెట్ ఇది.
ఓకే.
బయట ముంగ క్రేప్ అని కూడా చెప్తుంది. చూడండి, మనకి కంచి బార్డర్ వస్తుంది నీమ్ జరీతో. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జూట్ వీవింగ్తో పాటు మనకి బుటా వెరైటీ కూడా వస్తుంది మా. పై బార్డర్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, ఇది కూడా మంచి బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 3000 రూపీస్ మాత్రమే.
3000 రూపీస్ అండి. కలర్స్ అసలు లుక్ అంతా ఒక మ్యాటీ లుక్తో ఉందండి. ఆ వీవింగ్ కూడా అంతే నీట్గా అలా మెరిసిపోకుండా మ్యాట్ ఫినిషింగ్ అంటాం కదా, అలా కనబడుతుంది.
చూడండి, ప్రతి శారీ కూడా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు అంటే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకునే వాళ్ళు. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి వర్క్ శారీ, స్పేస్ సిల్క్ మా ఇది.
మంచి వర్క్ శారీ అండి, డిజైనర్ శారీ అనమాట. ఓకే, అసలు ఈ ఫ్యాబ్రిక్ అంటే ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చూడండి, కట్ వర్క్ వచ్చేసి చూడండి, ప్రీమియం క్వాలిటీ అది కూడాను.
బాగుంటుందండి చాలా.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది. మిడిల్ పార్ట్లో కొంచెం నీలెంత్ వరకే ఉంటుంది బుట్టా వెరైటీ అనేది. చూడండి, షోల్డర్ పార్ట్ అనేది హెవీగా ఉంటుంది మా.
వర్క్ అయితే ఈ విధంగా ఇచ్చారు.
చూడండి, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్, హ్యాండ్స్ మా.
బ్లౌజ్కి కూడా వర్క్ ఉంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 2100 రూపీస్ మాత్రమే మా.
2100.
బయట మార్కెట్లో 3500 వరకు సేల్ చేస్తున్నారు.
అవును,
చూడండి,
ఎందుకంటే ప్రీమియం క్వాలిటీ వర్క్ చాలా బాగుంది. మంచి ఆఫర్లో కూడా వస్తుందండి. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, డిజైన్స్ అనేవి ఉంటాయన్నమాట.
మనకి చూడండి, ఇది ఒక డిజైన్,
ఇది కొంచెం అక్కడ కట్ వర్క్ లాగా ఇచ్చారు చూడండి. ఈ చీరకైతే వర్క్ మారింది. సేమ్ ప్రైజే కదా సార్ ఇవి కూడా?
సేమ్ ప్రైస్ అమ్మా. చూడండి,
ఒక్క చీర అయినా కూడా షిప్పింగ్ చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మనం అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. కొరియర్ ఛార్జెస్ పే చేయాలి మనం. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. ఇంకొకటి 3 డేస్ మాత్రమే ఆఫర్స్ ఉంటాయి.
ఈ Offers
Friday, Saturday and Sunday, 16th, 17th and 18th రోజు.
18th మా. ఓన్లీ వైట్ హౌస్ బ్రాంచ్లో మాత్రమే ఉంటుంది, ఎల్పిటి బ్రాంచ్లో ఉండదు.
వైట్ హౌస్ బ్రాంచ్.
ఈ వెరైటీస్ కూడా మనకి ఎల్పిటి బ్రాంచ్లో ఉండదండి, నేను మరి మరి చెప్తున్నాను. చూడండి, నెక్స్ట్ వెరైటీ వచ్చేసి సెమీ కంచి పట్టుమా ఇది.
పట్టు చీరలు సెమీ కంచి అండి, సెమీ కంచి పట్టు చీరలు.
చూడండి, ప్రీమియం క్వాలిటీ మా.
ఆరెంజ్
ఇప్పుడు present trending colour combination.
trending colour.
Cloth చూడండి ఎంత స్మూత్ ఉందో.
క్లాత్ చూడండి, ఏం అవ్వదు, మనం ఎంత ఏమన్నా ఏం అవ్వదు.
ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. చూడండి, పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే, 1 మీటర్ రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది మా. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అది కూడా చూద్దాం. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి మనం 4000 వరకు సేల్ చేస్తున్న వెరైటీ ఇది. ఈ 3 డేస్ ఆఫర్లో ఓన్లీ 2500 రూపీస్ మాత్రమే.
2500 సెమీ కంచి పట్టు అండి.
500.
2500లో తీసుకోవచ్చు. ఇవి కూడా ఈ 3 డేస్ ఆఫర్లో మాత్రమే. అసలు ఎంత బాగున్నాయో.
చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది ఈ వెరైటీ. ఏ శారీ నచ్చిన ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఓన్లీ 2500. కలర్ చార్ట్ కూడా మనకి డిఫరెంట్ కలర్ చార్ట్ అండి. కంచి పట్టుమా ఇది చూడండి. ఇది కూడా మంచి ఆఫర్లు ఇస్తున్నాను. సిల్వర్ జరీతో కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో మనకు బుటా వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. మా హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను. ఓన్లీ 3000 రూపీస్ మాత్రమే మా.
3000.
50% డిస్కౌంట్లు ఇస్తున్నా ఇది. ఇవే కాకుండా మీరు షాప్ రీచ్ చేస్తారంటే number of varieties, number of designs చూసుకొని క్వాలిటీలు చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి.
రెడ్ కలర్ చీర చూసారు ఎంత బాగుందో.
చూడండి, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ అండి. చూడండి, నేను కొన్ని మాత్రమే శాంపుల్ చూపిస్తున్నాను. మీరు షాప్ రీచ్ చేశారంటే మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. చూడండి, ఇలా బూటా వెరైటీస్ ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా 6000 సేల్ చేసిన వెరైటీ ఇప్పుడు ఈ 3 డేస్ ఆఫర్లో 50% డిస్కౌంట్లో 3000కి ఇస్తున్నాను. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఈ ఆఫర్స్ వచ్చేసి ఓన్లీ కొత్తపేట బ్రాంచ్లో మాత్రమే ఉంటుందండి. వైట్ హౌస్ షాపింగ్ మాల్లో ఎల్పిటి బ్రాంచ్లో ఉండదు. చూడండి, ఈ 3 డేస్ అనేది ఈ బ్రాంచ్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. ఓన్లీ 3000 రూపీస్ మాత్రమే. సెమీ గద్వాల్ పట్టు మా ఇది ప్రీమియం క్వాలిటీలో ఉన్న శారీ.
సెమీ గద్వాల్.
చూడండి, మనకి కంచి బార్డర్ వచ్చేసి with temple border, sari middle part అంతా కూడా మనకి బుటా వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనము 3000 సేల్ చేస్తున్న వెరైటీ. ఇప్పుడు ఎందుకంటే లాస్ట్ వీక్ వచ్చేసి మనం వైట్ హౌస్ బ్రాంచ్లో ఇచ్చిన, ఎల్పిటి బ్రాంచ్లో 3000కి 2 శారీస్ ఇచ్చినాం. అదే కంటిన్యూ చేస్తున్నాం మా. ఎందుకంటే ఈ వీడియో చేస్తున్నది కూడాను కొంతమంది కస్టమర్స్ రిక్వెస్ట్ మేరకు అండి.
ఓకే, సో అదనమాట. సేమ్ ఆఫర్ ఇక్కడ కూడా కంటిన్యూ అవుతుందండి.
సేమ్
బట్ ఈసారి మాత్రం ఇక్కడే కొత్తపేటలో మాత్రమే
ఈ 3 డేస్ మాత్రమే అండి. కొత్తపేట బ్రాంచ్లో మాత్రమే ఈ ప్రైస్ ఉంటుంది.
ఆఫర్ ఉంది.
మళ్ళీ వచ్చేసి ఎల్పిటిలో మాత్రం ఇది రెగ్యులర్ ప్రైస్ ఉంటుందండి. నేను అది కూడా చెప్తున్నాను. చూడండి,
కలర్స్ చూడండి, డిజైన్స్ చూడండి. కొన్ని అయితే ఈక్వల్ బార్డర్తో వచ్చాయి, ఇంకా గ్రాండ్గా అయితే ఉన్నాయి. కాంబో ఆఫర్ అండి, రెండు చీరలు.
మ్యాండేటరీగా 2 శారీస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సింగిల్ శారీ అయితే మాత్రం 1750 అండి.
ఎన్ని ఉన్నాయో చూసారా?
అవే కాదమ్మా, ఇంకొక 200 పీసెస్ కూడా రెడీగా ఉంది స్టాక్.
సో రెండు చీరలు వస్తాయండి 3000 రూపీస్.
3000కి 2 శారీస్. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో ఉన్న సెమీ గద్వాల్ పట్టు శారీస్ అండి.
ఓకే.
ఈ ఆఫర్స్ వచ్చేసి వైట్ హౌస్ బ్రాంచ్లో మాత్రమే ఉంటుంది. అది కూడా ఓన్లీ 3 డేస్ మాత్రమే ఉంటుందండి.
అది కూడా ఈ ఫ్రైడే నుంచి సండే వరకు అండి.
సండే వరకు.
డేట్స్ అవన్నీ కూడా మెన్షన్ చేస్తాము, ఒకసారి క్లియర్గా చూసేసేయండి. అండ్ కొంచెం ఫాస్ట్గా షాప్కి అయితే వచ్చేసేయండి. కుదరకపోతే ఆన్లైన్లో హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.